తెలంగాణ రాష్ట్రంలోని ఆ జిల్లాలో కాంగ్రెస్ అధ్యక్ష పదవికి తీవ్ర పోటీ నెలకొంది. జిల్లా అధ్యక్ష స్థానం కోసం టీపీసీసీ ఉపాధ్యక్ష పదవిని వదులుకున్న నేతలు కూడా ఆ జిల్లాలోనే ఉన్నారు. డీసీసీ అధ్యక్ష పీఠం దక్కితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టినట్లే అన్న ఫీలింగ్తో వాళ్ళంతా ఉన్నారు. జిల్లాకు చెందిన ఇద్దరు పెద్ద నాయకుల ద్వారా పైరవీలు సైతం మొదలుపెట్టారు కొందరు ఆశావహులు. డీసీసీ అధ్యక్ష పదవిని తమ అనుచరులకు అప్పగించినట్లయితే జిల్లాను తమ అధీనంలో ఉంచుకోవచ్చనే భావనతో ఆ ఇద్దరు ముఖ్య నేతలు కూడా ఉన్నారట. ఇంతకు ఆ జిల్లా ఇది. డీసీసీ ప్రెసిడెంట్ రేసులో ఉన్న నేతలెవరు? తమ అనుచరులకు ఇప్పించుకోవాలని భావిస్తున్న ఆ నాయకులెవరు? Let's watch.
Nalgonda DCC అధ్యక్ష పీఠం కోసం నేతల పోటాపోటీ. ప్రెసిడెంట్ పోస్టు దక్కించుకునేందుకు జోరుగా పైరవీలు. అనుచరులకు ఇప్పించుకోవాలని సీనియర్ల ప్రయత్నాలు. తెలంగాణ రాజకీయాల్లో నల్గొండ జిల్లాకు ప్రత్యేక స్థానం ఉంది. రాజకీయ ఉద్దండలు ఉన్న ఈ జిల్లాలో డీసీసీ అధ్యక్ష పదవికి యమా క్రేజ్ ఉంది. ఈ జిల్లాకు చెందిన అనేక మంది కాంగ్రెస్ పార్టీ నుంచి నేతలుగా ఎదిగి రాష్ట్ర రాజకీయాలను శాసిస్తున్నారు. నల్గొండ డీసీసీ అధ్యక్షులుగా పనిచేసిన నేతలు రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పారు అండ్ ఆల్సో తిప్పుతున్నారు కూడా. అందుకే ఆ పోస్టుకు అంత డిమాండ్ ఉంది. డీసీసీ అధ్యక్ష పదవి వస్తే క్రమంగా రాష్ట్ర రాజకీయాల్లో కూడా రాణించవచ్చుననే భావన ఇక్కడ నేతలలో ఎక్కువగా ఉందట. ఇక నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలా ఉంది. ఇక్కడ సీనియర్ నేతలు అటు ప్రభుత్వంతో పాటు ఇటు పార్టీలోనూ కీలక పాత్ర పోషిస్తున్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని జిల్లా కాంగ్రెస్ కమిటీలను పునర్వ్యవస్థీకరించాలని ఏఐసీసీతో పాటు టీపీసీసీ నిర్ణయించింది. పైగా డీసీసీలకు అధికారాలు ఇవ్వాలని ప్రతిపాదించింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఆశావాహుల పేర్లను పరిగణలోకి తీసుకునే బాధ్యతలను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు అప్పగించాలని భావిస్తోందట. ఇక త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఫారాలు ఇచ్చేది డీసీసీ అధ్యక్షులే. దీంతో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడి పదవి కోసం డిమాండ్ ఏర్పడింది. పార్టీలో ఎదగాలంటే డీసీసీ అధ్యక్ష పీఠమే సరైన పదవి అన్న అభిప్రాయం నేతల్లో నెలకొందట. ఇక దీంతో హస్తం పార్టీలోని కీలక నేతలు డీసీసీ పదవి కోసం ఎవరి స్థాయిలో వారు పైరవీలు చేస్తున్నారట. కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి, జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిలకు ఇటు టీపీసీసీతో పాటు అటు ప్రభుత్వంలో పలుకుబడి ఉంది. ఏఐసీసీలోనూ తమ మాటను నెగ్గించుకునే స్థాయిలో ఉన్నారు. కుందూరు జానారెడ్డి అనుచరుడు శంకర్ నాయక్ ప్రస్తుతం నల్గొండ డీసీసీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. వరుసగా 2 పర్యాయాలుగా ఆయనే బాధ్యతలు నిర్వహిస్తున్నారు. జానారెడ్డికి అత్యంత నమ్మకస్తుడిగా ఉండడంతో ఎమ్మెల్యే కోటాలో శంకర్ నాయక్ను ఎమ్మెల్సీ చేశారు. ఒకరికి ఒక పదవి అన్న సిద్ధాంతాన్ని కాంగ్రెస్ అనుసరిస్తోంది. దీంతో నల్గొండ డీసీసీ అధ్యక్షుడిగా శంకర్ నాయక్ స్థానంలో కొత్త వారిని నియమించాల్సి రావడంతో ఆశావాహులు ఎవరికి వారు తమ ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నారు.
నల్గొండ డీసీసీ అధ్యక్ష పదవిని 2 పర్యాయాలు ఎస్టీ సామాజిక వర్గానికి కేటాయించడంతో ఈసారి సోషల్ ఈక్వేషన్స్ ను మార్చాలని అధిష్టానం ఆలోచిస్తోందట. రెడ్డి కమ్యూనిటీకి ఇస్తే నల్గొండ మాజీ జెడ్పీటీసీ, ప్రస్తుత పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డికి డీసీసీ పదవి దక్కే అవకాశం ఉంది అనే చర్చ జోరుగా సాగుతోంది. ఈయన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరుడు. తన అనుచరుడికే జిల్లా పార్టీ పగ్గాలు అప్పగించాలి అనే పట్టుదలతో మంత్రి కోమటిరెడ్డి ఉన్నారట. ఇటీవల మోహన్ రెడ్డికి టీపీసీసీ ఉపాధ్యక్ష పదవి వచ్చినప్పటికీ ఆయన మాత్రం డీసీసీ ప్రెసిడెంట్ పోస్టుపైనే కన్నేశారట. నల్గొండ డీసీసీ పీఠం బీసీలకు ఇవ్వాలని భావిస్తే టీపీసీసీ అధికార ప్రతినిధిగా ఉన్న కైలాష్ నేత పేరు వినిపిస్తోంది. మునుగోడు నియోజకవర్గానికి చెందిన కైలాష్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేశారు. గత 3 అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆయన టికెట్ ఆశించారు. 2024 లోక్సభ ఎన్నికల్లో భువనగిరి సీటు కోసం ప్రయత్నించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవి ఆశించి భంగపడ్డారు. దీంతో నల్గొండ డీసీసీ పీఠాన్ని బీసీలకు కేటాయిస్తే కైలాష్ నేతకే ఎక్కువ అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతోంది. నల్గొండ డీసీసీ పీఠాన్ని బీసీలకు ఇవ్వాలి అనే డిమాండ్ వినిపిస్తోంది. బీసీలకు అవకాశం కల్పిస్తే పార్టీకి ప్రయోజనం ఉంటుంది అనే చర్చ జరుగుతోంది. దీంతో బీసీలకు అవకాశం ఇస్తే కైలాష్ నేత డీసీసీ ప్రెసిడెంట్ అయ్యే ఛాన్స్ ఉందనే టాక్ వినిపిస్తోంది. మరోవైపు జిల్లాలో గణనీయంగా ఉన్న ఎస్సీలకు కేటాయించాల్సి వస్తే ప్రస్తుతం టీపీసీసీ ఉపాధ్యక్షుడిగా ఉన్న కొండేటి మల్లయ్య పేరు వినిపిస్తోంది. ఈయన జానారెడ్డి అనుచరుడు కూడాను. జిల్లాలో తన పట్టును నిలబెట్టుకోవడం కోసం జానారెడ్డి కొండేటి మల్లయ్యను అధ్యక్ష పీఠం ఎక్కించేందుకు పావులు కదుపుతున్నారట. అయితే కొండేటి మల్లయ్యను టీపీసీసీ ఉపాధ్యక్ష పదవిని ఇవ్వడంతో డీసీసీ ఇస్తారా లేక అన్న సందేహాలు ఉన్నాయి. మొత్తానికి కీలకమైన డీసీసీ అధ్యక్ష పీఠం కోసం ఆశావాహులు ప్రయత్నాలు ముమ్మరం చేశారట. ఇక డీసీసీ పీఠంపై తమ అనుచరులను కూర్చోబెట్టి నల్గొండ జిల్లాను తమ గుప్పెట్లోకి తెచ్చుకునేందుకు జిల్లాకు చెందిన ఇద్దరు కీలక నేతలు ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ ముందుకు సాగుతున్నారట. జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి కోసం ఆశావాహుల ప్రయత్నాలు ఒక్కెత్తైతే తమ వాళ్లకే ఇప్పించుకోవాలంటూ సీనియర్స్ చేస్తున్న ప్రయత్నాలు విషయాన్ని మరింత రక్తి కట్టిస్తున్నాయి. వ్యూహ ప్రతివ్యూహాలతో పొలిటికల్ హీట్ పెరిగిపోతోంది. రాబోయేది స్థానిక ఎన్నికల కాలం. పార్టీ బీ ఫామ్స్ అన్ని డీసీసీ అధ్యక్షుడి చేతుల మీదుగా పంపిణీ అయ్యే అవకాశం ఉండడం వల్లే ఈ క్రేజ్ ఏర్పడిందట. డీసీసీ పీఠం విషయంలో సీనియర్ నేతల మధ్య ఆధిపత్య పోరుకు తెరలేచే అవకాశం కూడా ఉందట. మరోవైపు వరుసగా రెండుసార్లు డీసీసీ పీఠం ఎస్టీలకే దక్కడంతో ఈసారి ఆ లెక్క మార్చాల్సిందేనని పట్టుబడుతున్నారట పలువురు నేతలు. ఈ విడత ఓసీలకే ఇవ్వాలని కొందరు, బీసీ ఎస్సీలకు అసలు అవకాశమే ఇవ్వరా అని మరికొందరు పార్టీ పెద్దలను ప్రశ్నిస్తున్నారట.
ప్రస్తుత పరిస్థితుల్లో డీసీసీ పీఠంపై కూర్చుంటే చాలా లాభాలు ఉంటాయని భావిస్తున్నారట ఎక్కువ మంది. అందుకే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పార్టీ సీనియర్ నేత జానారెడ్డి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఒత్తిడి పెంచుతున్నారట. వారి ఎత్తుగడలు జిల్లా సీనియర్ నేతలకు తలనొప్పిగా మారుతున్నాయట. అంతేకాదు, తమ అనుచరుడికే డీసీసీ పీఠం ఇప్పించుకోవాలన్న పట్టుదల సీనియర్స్ లో పెరిగేంతలా వాళ్లని ప్రభావితం చేస్తున్నారట. దీంతో డీసీసీ పీఠం ఎవరికి దక్కుతుంది, జిల్లా సీనియర్ నేతలు ఎవరి వైపు మొగ్గు చూపుతారు, కాస్ట్ ఈక్వేషన్స్ ఏ విధంగా ఉంటాయన్న ఆసక్తి పెరుగుతోంది. మంత్రి కోమటిరెడ్డి, సీనియర్ నేత జానారెడ్డిలో ఎవరి పంతం నెగ్గుతుంది, ఎవరి అనుచరుడికి అదృష్టం వరిస్తుందంటూ జిల్లా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మొత్తం మీద నల్గొండ డీసీసీ పీఠం కోసం కాంగ్రెస్ నేతల మధ్య బిగ్ ఫైటే నడుస్తోంది. అధ్యక్ష పదవి దక్కించుకునేందుకు ఆశావాహులు ప్రయత్నాలు చేస్తూ ఉండగా తమ అనుచరుడికే డీసీసీ పోస్ట్ ఇప్పించేందుకు సీనియర్లు పావులు కదుపుతున్నారట. మరి నల్గొండ డీసీసీ అధ్యక్ష పదవి విషయంలో ఎవరి ఎత్తులు ఫలిస్తాయో, కాంగ్రెస్ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.